యేసయ్య పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. యేసయ్య నామములో మీ అందరికీ నా వందనాలు. యేసుక్రీస్తు ప్రభు మహాకృపను బట్టి మరొక మంగళవార దినం స్త్రీలముగా అనేకుల నిమిత్తం ప్రార్థించడానికి, ఆత్మల రక్షణ కొరకు, దేశ క్షేమం కొరకు ప్రార్థించడానికి యేసుక్రీస్తు ప్రభు మనకిచ్చినటువంటి గొప్ప అవకాశం. ఈ దినమున మనం ధ్యానించేటువంటి వాక్య భాగము లూకా సువార్త 10వ అధ్యాయము 42వ వచనం చూడండి. మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పెను. మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ అంటే యేసయ్య, వాక్య భాగం ద్వారా మాతో మాట్లాడండి. వాక్యంలో ఉన్న సత్యములను గ్రహించినట్లుగా నీ కృప మాకు అనుగ్రహించండి. వినువారును గ్రహించుటకు నీ ఆత్మ సహాయం దయచేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమున మనం ధ్యానించేటువంటి వాక్య భాగము లాజరు అక్క మరియ గురించి ధ్యానిస్తున్నాం. బేతనియా గ్రామమునకు యేసు ప్రభు వచ్చినప్పుడు మార్తా అను ఒక స్త్రీ ఆయనను తన ఇంట చేర్చుకున్నప్పుడు యేసయ్యకు ఆమె పరిచర్య చేయుచు, ఉపచారం చేయుచు, ఆతిథ్యము చేసేటువంటి సమయంలో విస్తారమైనటువంటి పని పెట్టుకొని ఆమె తొందరపడి యేసయ్య దగ్గరికి వచ్చినప్పుడు, ప్రభువా, నేను ఒంటరిగా పని చేయుటకు నా సహోదరి నన్ను విడిచిపెట్టినదని నీకు చింతలేదా? నాకు సహాయము చేయమని ఆమెతో చెప్పినప్పుడు యేసు ప్రభువు మరియ గురించి మార్తతో మాట్లాడినటువంటి సందర్భం. అందుకు ప్రభువు, మార్తా మార్తా, నీవనేకమైన పనులను గూర్చి విచారపడుచున్నావు, కానీ అవసరమైనది ఒక్కటే అని మరియ ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకొనెను అని మార్తాతో చెప్పినటువంటి సందర్భం. మరియా యేసు ప్రభు పాదాల చెంత కూర్చున్నట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాం. చూడండి, 39వ వచనం. ఈమె యేసు పాదాల యొద్ద కూర్చుండి ఆయన బోధ వినుచుండెను. మార్తా యొక్క సహోదరి మరియా యేసు పాదముల యొద్ద కూర్చొని ఆయన బోధ వినుచుండెను. యేసు ప్రభు లాజరింటికి వచ్చినప్పుడు ఆయన కూర్చొని ఆయన బోధించుచున్నటువంటి మాటలను మరియా ఆయన పాదాల చెంత కూర్చొని వింటున్నట్లుగా మనం చూస్తున్నాం. యేసయ్య మాటలు వినుట ఎంతో ఉత్తమమైంది. అందుకని యేసు ప్రభు మరియ గురించి ఏమని సాక్ష్యం ఇచ్చాడంటే, మరియ ఉత్తమమైన దానిని ఏర్పాటు చేసుకుంది, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదు. యేసయ్య మాటలు వింటుంది. యేసయ్య ఆజ్ఞలు గైకొనడానికి, యేసయ్య మాటలు అనుసరించడానికి, యేసయ్య మాటలు చెప్పింది చెప్పినట్లుగా చేయడానికి ఆమె మనస్సును సిద్ధపరచుకుంది. కాబట్టి ఆమె యొద్ద నుండి అది తీసివేయబడదు. యేసయ్య పాదాలు ఆమెకి శ్రేయస్కరం అనిపించింది. యేసయ్య పాదాల చెంత కూర్చోవడమే ఉత్తమము అని ఆమె గ్రహించింది కనుక యేసయ్య పాదాల దగ్గర కూర్చొని ఆయన మాటలు వింటుంది. ఆయన పాదాల దగ్గర కూర్చోవడం అనంటే వినయము, విధేయత అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. తగ్గింపునకు అది గుర్తుగా ఉంది. ఈ దినమున మనం యేసయ్య పాదాల దగ్గర ఏ విధంగా కూర్చుంటాం అనంటే, యేసయ్య నామములో, యేసయ్య సన్నిధిలో మోకరించి ప్రార్థన చేస్తున్నప్పుడు భూమి నా పాదపీఠం అన్నాడు ఆయన. కనుక మనం ఎక్కడ ప్రార్థిస్తూ ఉంటామో అది ఆయన పాద సన్నిధి. యేసయ్య పాద సన్నిధిలో మనం కూర్చొని ఆయన చెప్పేటువంటి మాటలను మనం వినాలి. ఆయన మాటలను మనం నేర్చుకోవాలి. ఆయన చెప్పినటువంటి మాటలను మనం అనుసరించాలి. అది ఉత్తమమైందని మరియ గురించి యేసు ప్రభు సాక్ష్యం ఇచ్చాడు. కాబట్టి ఆమె ఇంకా ఉత్తమమైనటువంటి కార్యం ఏం చేసిందో చూడండి. యేసయ్య పాద సన్నిధిని ఆమె ప్రేమించింది. యేసయ్య పాదముల యొద్ద ఆమె ఎప్పుడు కూర్చునేది గనక ఆయన పాదాలను ఆమె మరి ఘనపరిచినట్లుగా మనం చూడగలం. చూడండి, యోహాను సువార్త 12వ అధ్యాయము మొదటి నుండి గమనించినట్లయితే, కాబట్టి యేసు తాను మృతులలో నుండి లేపిన లాజరు ఉన్న బేతనియాకు పస్కా పండుగకు 6 దినములు ముందుగా వచ్చెను. యేసు ప్రభు బేతనియా గ్రామానికి వచ్చాడు. పస్కా పండుగకు 6 దినములు ముందుగా వచ్చెను. అక్కడ వారు ఆయనకు విందు చేశారు. యేసు ప్రభుకి అక్కడ విందు చేశారు. పస్కా పండుగకు ముందు 6 దినముల ముందు బేతనియా గ్రామానికి వచ్చినప్పుడు అక్కడ వారు విందు చేసినట్లుగా మనం చూస్తున్నాం. ఇక్కడ కూడా మార్తా ఉపచారం చేసెను. లాజరు ఆయనతో కూడా భోజనమున కూర్చున్న వారిలో ఒకడు. ఈ కుటుంబము యేసయ్యను ఎంతగానో ప్రేమించారు. యేసయ్యకు ఆతిథ్యం చేయడంలో వీరు ముందంజ వేశారు. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా యేసు ప్రభువును అధికంగా ప్రేమించారు. యేసు ప్రభువు కూడా ఈ కుటుంబాన్ని ఎక్కువగా ప్రేమించాడు గనక తరచుగా వారింటిని దర్శించేటువంటి వాడు. వారి ఇంటికి వచ్చి మరి అక్కడ వారితో కూర్చొని ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలను ఆ కుటుంబంలో ఉన్నటువంటి బిడ్డలు వినేవారు, ఆసక్తిగా వినేవారు గనుక యేసయ్య ఆ గృహాన్ని దర్శించేవాడు. ఎప్పుడైతే సంఘములో ఆసక్తి కలిగినటువంటి వారింటికి దేవుని సేవకులు కూడా దర్శించడానికి ఇష్టపడతారు. దేవుని సేవకులకు ఆతిథ్యం చేసినప్పుడు, వారిని గౌరవించినప్పుడు, వారిని సన్మానించినప్పుడు, దేవుని మాటలను వారు విన్నప్పుడు దేవుని సేవకులు కూడా ఆ కుటుంబాన్ని ఎక్కువగా ప్రేమిస్తారని మనం జ్ఞాపకం చేసుకోవాలి. యేసయ్య మాటలు అనుసరించేవారు ఎంతో శ్రేష్టమైనటువంటి వారు. కనుక ఇక్కడ మార్త ఉపచారం చేసెను, లాజరు ఆయనతో కూడా భోజనమున కూర్చున్న వారిలో ఒకడు. యేసయ్య ఆయనతో పాటు ఆయన శిష్యులు ఉన్నారు, ఆయనతో పాటు మరి లాజరు కూడా భోజనం చేస్తున్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాం. అప్పుడు మరియ మిక్కిలి వెలగల అచ్చ జటామాంసి అత్తరు ఒక సేరున్నర ఎత్తు తీసుకొని యేసు పాదములకు పూసి తన తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచెను. యేసయ్య పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ఆ సమయంలో అక్కడ వారి ఇంటికి వచ్చినప్పుడు యేసయ్య పాదాల దగ్గర కూర్చొని యేసయ్య బోధన విన్నట్లుగా మనం చూసాం. ఆమె ఉత్తమమైన దానిని ఏర్పాటు చేసుకుంది అని యేసయ్య మరియ గురించి సాక్ష్యం ఇచ్చాడు. ఇక్కడ చూసినట్లయితే ఆమె మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరు ఒక సేరున్నర ఎత్తు తీసుకొని, చూసారా, విలువైంది, శ్రేష్టమైంది. యేసయ్యను ప్రేమించింది గనక, యేసయ్య మాటలను ప్రేమించింది గనక విలువైంది యేసయ్యకి ఇష్టమైంది, విలువైంది యేసయ్యకి ఇయ్యడానికి ఇష్టపడింది, శ్రేష్టమైంది యేసయ్యకి ఇయ్యడానికి ఇష్టపడింది. మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరు ఒక సేరున్నర ఎత్తు తీసుకొని, చూసారా, సేరున్నర అత్తరు తీసుకొని అంటే చాలా విలువైంది. ఆ రోజుల్లోనే దానిని 150 రూపాయలుగా అంచనా వేశారు. అంటే 2000 సంవత్సరాల క్రితము మరి 150 రూపాయలు లెక్కింపబడినటువంటి ఆ అత్తరు యొక్క విలువ మరి ఈ దినముల్లో లక్షల రూపాయల్లో ఉంటుంది. అటువంటి విలువైనటువంటి అత్తరు యేసయ్య పాదాలకు పూయడానికి ఆమె అంగీకరించింది, తన మనసులో నిశ్చయించుకుంది కనుక మిక్కిలి విలువైనటువంటి అచ్చ జటామాంసి అత్తరు ఒక సేరున్నర ఎత్తు తీసుకొని యేసు పాదములకు పూసి, చూసారా, యేసయ్య పాదాలను ప్రేమించింది. అంటే ఆమె యొక్క తగ్గింపు, ఆమె యొక్క వినయము, విధేయత, ఆయన పాద సన్నిధిలో సమస్తము ఉన్నాయని ఆమె గ్రహించింది. ఆయన పాదాలు ఎంతో శ్రేష్టమైనవి అని ఆమె గ్రహించింది. ఆయన పాదాలకు పూసి తన తల వెంట్రుకలతో ఆయన పాదములను తుడిచెను. ఆయన పాదములకు పూసింది, తన తల వెంట్రుకలతో ఆయన పాదాలను తుడిచింది. స్త్రీలకి తల వెంట్రుకలు ఎంతో విలువైనవి.
తల వెంట్రుకలను ఎంతగానో మరి వారు జాగ్రత్తగా కాపాడుకుంటారు స్త్రీలు. ఎంతో విలువైనవి. వాటిని మరి దినదినము కూడా శుభ్రపరచుకొని వాటిని ఎంతో అందంగా అలంకరించుకుంటారు. స్త్రీకి తల వెంట్రుకలు మరి ఎంతో ప్రాముఖ్యమైనవి. చూడండి, అపోస్తలుడైన పౌలు భక్తుడు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 11వ అధ్యాయము 15వ వచనములో స్త్రీకి తల వెంట్రుకలు పైట చెంగుగా ఇయ్యబడెను గనుక ఆమె తల వెంట్రుకలు పెంచుకొనుట ఆమెకు ఘనము. చూసారా, ఘనమైనటువంటి శ్రేష్టమైనటువంటి అత్తరు తీసుకొచ్చింది. ఘనమైనటువంటి ఆ తల వెంట్రుకలతో ఆయన పాదములను తుడిచినట్లుగా మనం చూస్తున్నాం. ఏది ఘనమైందో అది యేసయ్యకి ఇవ్వడం ఆమె నేర్చుకుంది. యేసయ్యను అంతగా ప్రేమించింది. యేసయ్యకు అంతగా ఆతిథ్యం చేయడం నేర్చుకుంది. యేసయ్య మాటల యొక్క విలువను గ్రహించింది. ఆయన దయగలిగినటువంటి మాటలను ఆమె వింటున్నప్పుడు అందులో ఉన్నటువంటి జ్ఞానమును ఆమె నేర్చుకుంది. అందుకనే యేసయ్యకు ఆమె ఏం చేసిందంటే అత్తరు తన యేసయ్య పాదములకు పూసి తన తల వెంట్రుకలతో ఆ పాదములను ఆమె తుడిచెను. ఇల్లు ఆ అత్తరు వాసనతో నిండెను. ఇల్లు మొత్తం కూడా అత్తరు వాసనతో నిండి ఉంది. యేసయ్యతో పాటు ఉన్న శిష్యులు ఆ ఘనమైనటువంటి కార్యాన్ని వారక్కడ చూస్తూ ఉన్నారు. ఆయన శిష్యులలో ఒకడు అనగా ఆయనను అప్పగింపనై ఉన్న ఇస్కరియోతు యూదా. చూసారా, యేసయ్యతో ఉన్నటువంటి 12 మంది శిష్యులు ఆ ఇంట భోజనం చేస్తున్నప్పుడు మరియ చేసినటువంటి కార్యాన్ని వారు చూస్తూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి మరి ఇస్కరియోతు యూదా ఏమంటున్నాడో చూడండి. యోహాను సువార్త 12వ అధ్యాయము 4వ వచనం. ఆయన శిష్యులలో ఒకడు అనగా ఆయనను అప్పగింపనై ఉన్న ఇస్కరియోతు యూదా ఈ అత్తరు ఎందుకు 300 దేనారములకు అమ్మి బీదలకు ఇయ్యలేదు అనెను. చూసారా, ఇస్కరియోతు యూదా దొంగ, మోసగాడు, యేసయ్యను అప్పగించినటువంటి దుర్మార్గుడు ఏమంటున్నాడంటే ఈ అత్తరు ఎందుకు అమ్మి బీదలకు ఇయ్యలేదు, బీదలకు ఎందుకు ఇయ్యలేదు? ఇంత విలువైనటువంటి అత్తరు 300 దేనారములకు అమ్మి బీదలకు ఎందుకు ఇయ్యలేదు? వాడు ఇలాగూ చెప్పినది బీదల మీద శ్రద్ధ కలిగి కాదు, కానీ వాడు దొంగ అయి ఉండి తన దగ్గర ఉన్న డబ్బు సంచి ఉండినందున అందులో వేయబడినది దొంగిలించుచు వచ్చెను గనుక అలాగూ చెప్పాను. చూసారా, అతను దొంగ. ఇస్కరియోతు యూదా దగ్గర డబ్బు సంచి ఉండేది. ఎవరు డబ్బు ఇచ్చినా కానీ యేసయ్యను ప్రేమించి యేసయ్య పనులకు సహకరించడానికి కావలసిన ధనమును మరి మేలు పొందుకున్నటువంటి వారు ఇచ్చేటువంటి సమయంలో ఆ డబ్బంతా కూడా ఇస్కరియోతు యూదా దగ్గర ఉన్న సంచిలో మరి ఉంచేటువంటి వారు. ఎవరైతే ఆ ధనమును ఆ సంచిలో వేసినప్పుడు ఆ సంచిలో ఉన్నటువంటి ధనమును ఇస్కరియోతు యూదా దొంగిలించేటువంటి వాడు. పేదలను ప్రేమించి పేదలకిస్తే ఇంత విలువైనటువంటి డబ్బు, ఇంత డబ్బు పేదవారికి ఇస్తే వారు ఒక పూట భోజనం చేసేవారు కదా, ఒక మంచి వస్త్రములు తీసుకునేటువంటి వారు కదా, మరి వారికి ఇచ్చినట్లయితే నీకు ఆశీర్వాదం ఉండేది కదా, ఎందుకు ఇంత అత్తరును వ్యర్థం చేసుకుంటున్నావు, ఇంత వెలగల అత్తరును అని ఆయన ఎన్నో మాట్లాడి ఉండొచ్చు. కానీ ఆయన పేదల మీద ఉన్నటువంటి మరి ప్రేమతో కాదు అన్నమాట. ఎప్పుడైతే మరి ఆ ధనమును ఆ సంచిలో వేసినప్పుడు అందులో ఉన్నదాన్ని కొంచెం దొంగిలించాలనే ఆశతో ఆయన పలికినటువంటి మాటలు, యేసయ్య కొరకు చేసేటువంటి పనులు యథార్థంగా చేయాలి. ఎప్పుడైతే మనలో యథార్థత లోపిస్తుందో, ఎప్పుడైతే మనలో నమ్మకత్వం లోపిస్తుందో, ఎప్పుడైతే కపటము, ఎప్పుడైతే అసూయ, ఎప్పుడైతే దురాశ కలుగుతుందో ఇస్కరియోతు యూదాలాగా ఆలోచిస్తాం. ఇస్కరియోతు యూదా మరి యేసయ్యను అప్పగించడానికి కూడా ఇష్టపడ్డాడు. డబ్బు కోసం, వెండి నాణేల కోసం యేసయ్యను అప్పగించాడు. ధనమును ప్రేమించేటువంటి వాడు అది రెక్కలు కట్టుకొని ఎగిరిపోతుంది. ఆపద సమయంలో ఆస్తి అక్కరకు రాదు. అటువంటి పరిస్థితులలో మరి ఇంత విలువైనటువంటి కార్యం, ఘనమైనటువంటి కార్యం, అక్కడ మరియా యేసయ్య పాదాలకు అత్తరు పూస్తుంది, తన తల వెంట్రుకలతో యేసయ్య పాదాలు తుడిసింది. అంత ఘనమైన కార్యము అక్కడ జరుగుతున్నప్పుడు వారు కూడా యేసయ్యని ఏ విధంగా ఘనపరచాలి, ఏ విధంగా ప్రేమించాలి, ఏ విధంగా ఆయన మాటలు వినాలి, ఆయన పాదాలు ఎంత విలువైనవి, ఆయన పాద సన్నిధిలో కూర్చోవడం ఎంత యోగ్యత అని గ్రహించాలి. కానీ ఇస్కరియోతు యూదా దొంగ వలె ఆలోచిస్తూ ఉన్నాడు. కపటమైన హృదయం కలిగిన వాడై ఆమెకి సలహా ఇస్తున్నాడు, ఇది అమ్మి పేదలకి ఇవ్వచ్చు కదా. ఆయన ఒక దురాశతో ఆమెకి ఆయన ఆ డబ్బును దొంగిలించాలనే ఆశతో మాట్లాడినటువంటి మాట. ఎప్పుడైతే ఆయన ఆ మాట అన్నాడో యేసు ప్రభు ఏమన్నాడంటే, పేదలు ఎల్లప్పుడూ మీతోనే ఉంటారు కదా, పేదలు ఎల్లప్పుడూ మీతోనే ఉంటారు, నేను ఎప్పుడూ మీతో ఉండను. ఆయన శిలువ మరణం పొందిన తర్వాత, ఆయన చనిపోయి మూడో దినమున మృత్యుంజయుడిగా తిరిగి లేచిన తర్వాత ఆయన పరమునకు కొనిపోబడ్డాడు.
పేదలు ఎల్లప్పుడూ మీరు బ్రతికినంత కాలం పేదలు మీతోనే ఉంటారు. రెండు అంగీలు కలిగిన వాడు ఒక అంగిని లేనివాడికి ఇవ్వమన్నాడు. మీరు తినే దాంట్లో పేదలకు పెట్టమన్నాడు. పేదలకు సహాయం చేయమన్నాడు. పేదవారిని కనికరించమన్నాడు. వారెల్లప్పుడూ మీతోనే ఉంటారు, కానీ ఎల్లప్పుడూ నేను మీతో ఉండను. ఆమె చేసే పనిని చేయని. యేసయ్య పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. యేసయ్య కొరకు గొప్ప కార్యాలు చేయాలి. యేసయ్య పనికి సహకరించాలి. సువార్త పనికి సహకరించాలి. ఇచ్చేవారిని ఆటంకపరిచేవారు ఉంటారు. ఎందుకు అంత డబ్బు ఇయ్యాలి? ఎందుకు అంత ధనము ఖర్చు చేయాలి? ఎందుకు అంత ఆహార పదార్థాలు అందించాలి? ఎన్నో రకములుగా ఆటంకపరిచేవారు ఉంటారు. మేలులు పొందుకున్న తర్వాత, ఆయన ఆశీర్వదించిన తర్వాత ఆయన పనికి సహకరించేటువంటి వారు కావాలి. ఆయన పని చేసేవారు కావాలి. అన్ని విషయాల్లో కూడా అండగా నిలబడేవారు కావాలి. ఆతిథ్యం చేసేటువంటి వారు కావాలి. ఆర్థికంగా సహకరించేవారు కావాలి. ప్రార్థనా పరులు కావాలి. పరిచర్య చేసేటువంటి వారు కావాలి. ఉపచారం చేసేటువంటి వారు కావాలి. ఎవరైనా ముందుండి పనిచేస్తుంటే పనిచేసే వారిని బట్టి మనము నేర్చుకోవాలి, కానీ చేసేవారిని ఎప్పుడు కూడా మనము ఆటంకపరచడానికి వీల్లేదు. మరియా ఉత్తమమైన దాన్ని ఏర్పాటు చేసుకుంది. ఎప్పుడైతే ఆమె ఉత్తమమైన దాన్ని ఏర్పాటు చేసుకుందో అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదు. ఆమె యొద్ద నుండి తీసివేయబడదని మరి దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి మనం దేన్ని ఏర్పాటు చేసుకున్నాం, దేన్ని అనుసరిస్తున్నాం, దేనికి లోబడుతున్నాం అనేది మనం గ్రహించాలి. శ్రేష్టమైన దానిని యేసయ్య కొరకు మరి ఆమె ఏర్పాటు చేసుకుంది. యేసయ్య కొరకు ఆమె యేసయ్యను ఘనపరచడానికి ఆమె తీసుకొని వచ్చింది వెలగలిగినటువంటి, విలువ కలిగినటువంటి అత్తరు జటామాంసి యేసయ్య పాదాలకు పూసి తల వెంట్రుకలతో ఆమె మరి యేసయ్యను ఘనపరిచింది. తల వెంట్రుకలతో యేసయ్య పాదాలు తుడిచి యేసయ్యను ఘనపరిచినట్లుగా మనం చూడగలుగుతున్నాం. యేసయ్యను ప్రేమించినట్లయితే యేసయ్య కొరకు మనం ఏదైనా చేయగలం. యేసయ్యను వెంబడించాలి, ఆయన ఆజ్ఞలను గైకొనాలి. అందుకనే రోమాపత్రికలో చూడండి, 8వ అధ్యాయము 35వ వచనంలో మనం గమనించినట్లయితే, క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎడబాపు వాడెవడు? శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువైనను, వస్త్రహీనత అయినను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనలను ఎడబాపునా? క్రీస్తుని మనం ప్రేమించినట్లయితే, యేసయ్యను మనం ప్రేమించినట్లయితే, ఆయనను వెంబడించినట్లయితే యేసయ్య ప్రేమ నుండి మనల్ని ఎడబాపు వారు ఎవరు కూడా లేరు. మరియ ఉత్తమమైన దాన్ని ఏర్పాటు చేసుకుంది. మార్తా వచ్చి అంటుంది, అయ్యా విస్తారమైన పనులున్నాయి, నాకు సహకరించడానికి మరియాని పంపించవచ్చు కదా. యేసయ్య ఆమెను పంపించలేదు. ఆమె ఉత్తమమైనది ఏర్పాటు చేసుకుంది. నువ్వు చేసే పనులు నువ్వు చేయి, అంతవరకే. అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదు. యేసయ్యను మనం ప్రేమించినట్లయితే ఆయన ప్రేమ నుండి మనల్ని ఎడబాపు వాడెవడు కూడా లేడు. శ్రమ రావచ్చు, బాధ రావచ్చు, హింస రావచ్చు. యేసయ్యను వదిలిపెట్టు, యేసయ్యను విడిచిపెట్టు అని శ్రమ పెట్టొచ్చు, బాధ పెట్టొచ్చు, హింసించొచ్చు. కొన్నిసార్లు తినడానికి ఆహారం లేకపోవచ్చు, కరువు రావచ్చు, ఇంట్లో నుండి వెళ్ళగొట్టొచ్చు, మరి ఇంటి వారు మరి శ్రమ పెట్టొచ్చు, వస్త్రహీనత అయిన పేదరికం రావచ్చు, ఉపద్రవమైన వ్యాధి, బాధలు, కష్టాలు రావచ్చు. ఖడ్గమైనను యేసు ప్రభువుని నమ్మినందుకు మరి చంపడానికి కూడా మరి సిద్ధమై మరి వారిని చంపొచ్చు. ఖడ్గమైనను యేసు ప్రేమ నుండి మనల్ని ఎడబాపేది ఏది కూడా లేదని మనం గ్రహించాలి. యేసయ్యను మనం వెంబడించే వారమైతే, యేసయ్యను మనం ప్రేమించే వారమైతే ఎవరు కూడా క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపేవారు ఎవరు కూడా లేరు. మరియ ఉత్తమమైన దాన్ని ఏర్పాటు చేసుకుంది. అది ఆమె యొద్ద నుండి తీసివేయబడలేదు కనుక అంతం వరకు మనము యేసయ్యను కలిగి జీవించాలి. అంతం వరకు యేసు ప్రభు కొరకు జీవించాలి. శ్రేష్టమైన వాటిని యేసయ్యకి ఇవ్వాలి. శ్రేష్టమైన వాటిని యేసయ్యకి ఇచ్చినప్పుడు ఆయన మనల్ని ఘనపరిచేటువంటి వాడు. నన్ను ప్రేమించే వారిని నేను ప్రేమిస్తానన్నాడు. నన్ను ప్రేమించే వారిని, నన్ను ఘనపరిచే వారిని ఆస్తికర్తలుగా చేస్తా అన్నాడు. యేసయ్యను మనం ప్రేమించినట్లయితే ఆయన మనల్ని ఘనపరిచేవాడు. ఏనాడు విడవడు, ఎడబాయడు. ఆయన మనలను మరి ఎడబాయక కాపాడేటువంటి దేవుడు. యేసయ్యకిచ్చేది శ్రేష్టమైనదిగా ఉండాలి. కయీను హేబేలు ఉన్నారు. హేబేలు ఇచ్చినటువంటి క్రొవ్విన మరి గొర్రెను దేవుడు అంగీకరించాడు. కయీను అర్పించినటువంటి అర్పణ దేవుడు అంగీకరించలేదు. శ్రేష్టమైంది యేసయ్య అంగీకరించాడు. మనం కూడా శ్రేష్టమైన వాటిని యేసయ్యకి ఇవ్వాలి. మనం బలము కలిగి ఉన్నప్పుడే, జ్ఞానము కలిగి ఉన్నప్పుడే, మరి శక్తిని కలిగి ఉన్నప్పుడే, ప్రయాణం చేయగలిగినప్పుడే, ఆస్తిని కలిగి ఉన్నప్పుడే యేసయ్య కొరకు ఇయ్యాలి, యేసయ్య కొరకు చేయాలి. మనకు బలము లేనప్పుడు యేసయ్య దగ్గరికి వెళ్ళలేము, సువార్త ప్రకటించలేము, యేసయ్య గురించి నలుగురికి చెప్పలేము. మన దగ్గర ధనము లేనప్పుడు యేసయ్య కొరకు ఏది ఇయ్యలేము. మనం సంపాదించేటప్పుడే, మన దగ్గర ఉన్నప్పుడే యేసయ్య పని నిమిత్తం ఇయ్యాలి.
అది ఆయన ఆశీర్వదించేటువంటి దేవుడు. కాబట్టి సమస్తము మరి యేసయ్య కొరకు మనం చేసినట్లయితే మరి ఏ విధంగా దేవుడు దీవించాడు, ఉత్తమమైన దాన్ని అనుగ్రహించాడు. గొప్ప ఆశీర్వాదాన్ని యేసుప్రభు ఆమెకిచ్చాడు. శిష్యుని గద్దించాడు, ఎందుకు ఇంత విలువైన అత్తరు, ఇంత ధనము, ఇంత ఖరీదైనటువంటి అత్తరు, వెలగలిగినటువంటి అత్తరు ఎందుకు ఈ విధంగా వ్యర్థపరుస్తున్నావు? యేసయ్య గద్దించాడు ఇస్కరియోతు యూదాని. కాబట్టి క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసయ్య కొరకు మనం ఘనమైన కార్యాలు చేయాలి. యేసయ్య కొరకు మనం నిలబడాలి. యేసయ్యను ప్రకటించాలి. యేసు ప్రభువును ప్రకటించేటువంటి వారు గొప్పవారుగా ఆయన ఎంచాడు గనక ఆయన బిడ్డలుగా, ఆయన సాక్షులుగా మనం నిలబడదాం. అటువంటి గొప్ప కృప ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్.